సిపిఎం అగ్రనేత సీతారాం ఏచూరి మరణం పట్ల ప్రముఖ విద్యావేత్త డాక్టర్ పి చిరంజీవిని కుమారి సంతాపం వ్యక్తం చేశారు. సీతారాం ఏచూరి యువతకు మార్గదర్శి అని, యువ నేతల చుక్కాని అని ఆమె కొనియాడారు. అలాగే 1994 జూన్ నెలలో ఎస్ఎఫ్ఐ రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులు కాకినాడ విద్యుత్ నగర్ ఐడియల్ కళాశాల ప్రాంగణంలో జరగడం, వాటి నిర్వహణలో తాను భాగస్వామ్యం కావడం తన అదృష్టాల్లో ఒకటని అన్నారు. ఇవి
సామాజిక పరిస్థితుల్లో, ఆర్థిక విధానాల్లో, రాజకీయ మార్గాల్లో మారుతున్న సమాజంలో మనం ఏ విధంగా గతి తార్కిక శక్తిని ఉపయోగించుకోవాలి అనేది, ఆ అధ్యయనాన్ని ఎలా చేయాలి అనే యువకులకి ఒక 10 రోజుల పాటు ఎస్ఎఫ్ఐ తరగతులు జరిగాయి. 2 రోజుల పాటు మార్క్సిస్ట్ మేధావి శ్రీ ఏచూరి సీతారాం గారు వచ్చారు. ఆయన కళాశాలలో తరగతులకి తీసుకెళ్ళడమే కాకుండా ఒక తరగతిలో కూర్చునే అదృష్టం కూడా కలిగింది నాకు. ప్రపంచీకరణ, సరళీకృత విధానాలు మన దేశంలో కూడా ప్రవేశించే కొత్త రోజులవే. ఆ రోజుల్లో మన సమాజం ఇంక ముందు ఏ రకంగా మారుతోంది అన్న అంశం మీద ఆయన ఒక ఉపన్యాసం, ఒక క్లాస్ చేసుకున్నారు. ప్రపంచీకరణ అంటే గ్లోబల్ విలేజ్ కింద మారుతున్నామా, నిజంగానే ఒకటే గ్రామస్తులుగా బతుకుతామా, వసుదైక కుటుంబం వస్తుందా అని మేధావులు అపరిమితంగా చర్చ జరిగి చాలా ఆశావాదులు, మనందరం ఇంకా ఒకటే ఫ్యామిలీ, మనకేం బెంగ అన్న ధోరణిలో ఉన్న రోజులవే. అయితే ఆనాడు ఆయన ఇచ్చిన ఉపన్యాసం వల్ల మొదటి మేలుకొలుపు మాకు ఎలా జరిగింది అంటే, ప్రపంచీకరణ విధానాలు.